Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అలాగే తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. మనకి starting six of wands, the moon, nine of cups, wheel of fortune, ace of pentacles, the lovers, queen of wands, ten of pentacles, page of cups, ten of wands, the sun, nine of swords, the tower, knight of pentacles, two of cups, bottom of the deck, the fool, king of swords, seven of swords, seven of cups, three of cups celebration card.
The moon clarification, four of wands. Wheel of fortune clarification, seven of wands. The tower clarification, hanged man. Nine of swords clarification, six of pentacles. Knight of pentacles clarification, eight of pentacles. Queen of okay ten of wands clarification. ఇక్కడ మనకి వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. అలాగే మనకి ఇక్కడ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. సెవెన్ ఆఫ్ కప్స్ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీస్లో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ ఎవరి సపోర్ట్ అయినా కూడా తీసుకుని మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారు. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే వేరే అదర్ పర్సన్స్ మాటలు వినడం కానీ మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేయడం కానీ చేశారనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే సడన్గా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ హెల్ప్ అనేది తీసుకుని వాళ్ళ సపోర్ట్ ద్వారా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ లైఫ్లోకి రావాలి. ఈ విధంగా ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. అలాగే ఈ వ్యక్తి కూడా అదే ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తను ఏవైతే ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, లేదంటే అట్రాక్షన్తో అవ్వచ్చు, ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో అక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని ఇక్కడ దూరం చేసి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినప్పటికీ కూడా ప్రజెంట్ మీ విషయంలో తన ఆలోచనలు అనేవి దూరం చేసుకోలేకపోతున్నారు, తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని దూరం పెట్టారు, అయినా కూడా ఆలోచనలు అంటే మీకు సంబంధించిన ఆలోచనలో మీ పర్సన్ ఏంటంటే స్టక్ అయిపోయి ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచనలు అనేవి చేస్తున్నట్టు కనిపిస్తుంది. The lovers అంటే పాస్ట్ లవ్ ఏదైతే ఉందో మళ్ళీ ఆ రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, యాక్షన్ తీసుకుని సక్సెస్ చేయాలి, కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్నీ కూడా మనకి పాజిటివ్ కార్డ్స్ వచ్చాయన్నమాట. అలాగే ఇక్కడ ఫోర్ ఆఫ్ ఫ్యాన్స్, మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ప్రజెంట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని ఎంత ఈజీగా దూరం పెట్టారో, మీ రిలేషన్ అనేది ఏ విధంగా అయితే స్టక్ చేశారో మీ ఆలోచనల్ని కూడా ఆ విధంగానే దూరం చేసుకోగలుగుతారు అని చెప్పి పాస్ట్లో ఈ వ్యక్తి అనుకున్నారనమాట. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ పాస్ట్ నుంచి కూడా ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి కూడా మీ ఆలోచనలు అనేవి డైవర్ట్ చేసుకోలేకపోతున్నారు, ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. అంటే మీ ఆలోచనలతోనే ఈ వ్యక్తి స్టక్ అయిపోయారు. ఫ్యూచర్లో కూడా మీ గురించి ఆలోచిస్తారు, మీ ఆలోచనల్ని డైవర్ట్ చేయలేరు అనే విషయం ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఒక క్లారిటీ అనేది వచ్చింది ఈ వ్యక్తికి. దాని గురించే ఇప్పుడు ఈ వ్యక్తి ఛాన్స్ తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఎంత బిజీగా ఉన్నా కూడా తన కెరియర్లో అవ్వచ్చు, ఇక్కడ తను ఎవరితో అయితే ప్రజెంట్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారో, ఎవరి దగ్గర అయితే మీ పర్సన్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎంత బిజీగా ఉన్నా మీ ఆలోచనని దూరం చేసుకోలేకపోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే పాస్ట్లోనే ఈ వ్యక్తి స్టక్ అయిపోయారు అనేది అయితే మనకి అర్థమవుతుందనమాట. చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీ ఆలోచనని దూరం చేసుకోలేక ఈ వ్యక్తి భరించలేని బాధ అనేది ఫీల్ అవుతున్నారు. దాని గురించి ఏంటంటే ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి, మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి. ఎందుకంటే మీతో ఉంటేనే తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు. ఈ విధంగా ఈ ప్రజెంట్ ఏంటంటే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. చాలా పాజిటివ్ రీడింగ్ అనేది వస్తుందన్నమాట. అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఆ క్లైమ్ it అని చెప్పి కామెంట్లో రాయండి. ఇక్కడ మీరు మీ పర్సన్కి ఎంప్రెస్లా కనిపిస్తున్నారనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఏంటంటే ఇక్కడ టాక్సిక్గా బిహేవియర్ చేశారు. అలాగే మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని మీ లవ్ని కూడా చాలా వరకు ఈ వ్యక్తి మీరు నటిస్తున్నారు. అంటే మీరు ఎంత ఎమోషనల్ అయిపోయి ఈ వ్యక్తి దగ్గర పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయిపోయి ఈ వ్యక్తి దగ్గర మీరు డిఫెండ్ అయ్యి బెండ్ అయిపోయి ఎప్పుడైతే ఉన్నారో, అంటే మీ తప్పు లేకపోయినా కూడా ఈ వ్యక్తికి అపాలజీ చెప్పడం కానీ, ఈ వ్యక్తి గురించి మిమ్మల్ని మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించి వెయిటింగ్ చేయడం కానీ, మీ కెరియర్ని కూడా పక్కన పెట్టి ఇలా చేసినా కూడా ఈ వ్యక్తి ఏం చేశారంటే మీరు ఈ వ్యక్తి విషయంలో జెన్యున్గా లేరు. మీరు ఈ వ్యక్తిని మాయ చేయడానికే ట్రై చేస్తున్నారు. ఇలా మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ కూడా చేసుకున్నారనమాట కొంతమంది అయితే. ఎందుకంటే ఆ వ్యక్తి మీ విషయంలో అంత జెన్యున్గా లేకపోవడం వల్ల మీరు చూపించిన ఆ జెన్యున్ లవ్ కూడా ఆ వ్యక్తికి కనిపించలేదు. అంటే తనలాగే మీరు అనే విధంగా ఆ వ్యక్తి పాస్ట్లో ఆలోచించారనమాట కొంతమంది విషయంలోని. బట్ ఇప్పుడు the empress అంటే అంటే ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి తనకి మీ లవ్, మీ ఎఫెక్షన్ అనేది ఈ వ్యక్తికి తెలుస్తుందన్నమాట. మీ జెన్యున్ లవ్ అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ ఆలోచనలు అనేవి దూరం చేసుకోలేక ఈ వ్యక్తి మీ గురించి ఎప్పుడైతే ఆలోచనలు అనేవి చేస్తున్నారో, పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా ఉండేవారు, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత లవ్ చూపించేవారు అంటే మీరు మీ పర్సన్ని చాలా కేరింగ్గా చూసేవారు అనమాట. చాలా మదర్ నేచర్తో ఉండేవారు. ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా బిహేవియర్ చేసినా కూడా, అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఇక్కడ చూస్తున్నారు కదా సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మీకు చీటింగ్ చేసిన, మీతో రూడ్గా బిహేవియర్ చేసిన, ఆర్గ్యుమెంట్ చేసిన, డిస్కషన్స్ చేసిన, ఏది చేసినా కూడా మీ రిలేషన్ అనేది స్టక్ చేయాలి అని చెప్పి వ్యక్తి ట్రై చేస్తున్నా కూడా మీరు ఈ వ్యక్తికి ఏంటంటే అమ్మ ప్రేమను చూపిస్తూ ఉండేవారు అనమాట. అంటే అర్థం చేసుకుంటూ ఈ వ్యక్తి విషయంలో మీరు ఉండేవారు. ఈ వ్యక్తికి మీ లైఫ్లో ఎవరికి ఇవ్వలేనంత ఇంపార్టెన్స్ అనేది ఇచ్చారనమాట పాస్ట్లోని. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి ఒకటి ఒకటి అర్థమవుతున్నాయి అనేది కనిపిస్తుంది. మీ గురించి ఆలోచించే కొలది ఈ వ్యక్తికి మీ ప్రేమ, మీ వాల్యూ అనేది తెలుస్తుందన్నమాట. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడైతే ఇక్కడ బెండ్ అయిపోయారో పేజ్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి నమ్మలేదనమాట. అంటే ఎవరైనా కూడా వాళ్ళ కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వాళ్ళు చూసుకుంటారు. బట్ ఎందుకు ఇంత బెండ్ అయిపోతున్నారు, ఇదేదో నటన అనే విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ ప్రేమ అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుందనమాట. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు. అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినంత ఈజీగా మీ ఆలోచనలు అయితే దూరం చేసుకోలేకపోతున్నారు. అవే ఈ వ్యక్తికి పదే పదే గుర్తొస్తున్నాయి, ఎంత బిజీగా ఉన్నా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఫ్యూచర్లో కూడా మీ గురించి ఆలోచించడం అనేది చేస్తారు. మీ ఆలోచనని పక్కన పెట్టలేరు, ఎందుకంటే మీ ఆలోచనలో బందీ అయిపోయారు, స్టక్ అయిపోయారు అనే విధంగా ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమైందనమాట. దాని గురించే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే చాలా వరకు ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఎక్కువగా ఈ వీక్లో మీ గురించి ఇంకా ఎక్కువ ఆలోచనలు అనేవి చేశారు, ఇంకా ఎక్కువగా మీ గురించి ఎమోషనల్ అయ్యారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ ఆలోచనని ఎంత డైవర్ట్ చేయాలి అని చెప్పి ట్రై చేసినా కూడా డైవర్ట్ చేయలేకపోయారు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది.
అంటే ఈ వీక్లో మీ గురించి ఇంకా ఎక్కువ ఆలోచనలు అనేవి చేశారు, ఎక్కువగా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు. అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ గురించి ఆలోచనలు అనేవి చేసినప్పటికీ కూడా అది అంతగా ఈ వ్యక్తి ఏంటంటే రియాక్ట్ అవ్వలేదన్నమాట, అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఈ వ్యక్తికి ఈ వన్ వీక్ నుంచి బాగా అర్థం అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఎందుకు నేను ఎంత అవాయిడ్ చేయాలి, ఎంత బిజీగా ఉన్నా నేను ఈ ఆలోచనని దూరం చేసుకోలేకపోతున్నాను అనేది ఈ వ్యక్తికి ఆ డౌట్ అనేది వచ్చిందనమాట. దాన్ని బట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించడం అనేది ఇంకా ఎక్కువ స్టార్ట్ చేశారు. మీ ప్రేమ ఏంటి, పాస్ట్ నుంచి మీరు ఎలా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో అనేది కూడా బాగా అర్థమైంది ఈ వ్యక్తికి. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మనీ గురించి అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మీ పర్సన్కి మీ విషయంలో టాక్సిక్గా చెప్పడం గురించి అవ్వచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారనమాట, మిమ్మల్ని చీట్ చేశారు. బట్ ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి ఏంటంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ విషయంలో ఇక్కడ మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోలేరు అని అనుకుని ఈ వ్యక్తి దూరం చేసుకున్నందుకు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ విషయంలో ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. టూ ఆఫ్ కప్స్, మీతో తన విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలి. తీసుకున్న రాంగ్ డెసిషన్ ఏదైతే ఉందో దానికి మీకు అపాలజీ చెప్పాలి. పాస్ట్లో తన స్వార్థం అనేది తను చూసుకున్నందుకు మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా మీ గురించి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఇక్కడ మీ రిలేషన్ అనేది ఏదో ఒక రకంగా సక్సెస్ చేయాలి, తనంతట తను ఛాన్స్ తీసుకుని మీ దగ్గరికి వచ్చి అపాలజీ చెప్పి రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. కొంతమంది అయితే ఆ విధంగా తనకి అవ్వకపోతే, అంటే తనంతట తను వచ్చి మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయడానికి కుదరకపోతే వేరే వారి సపోర్ట్ అనేది కూడా తీసుకుని మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది మనకి కనిపిస్తుంది. ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి తన సేఫ్టీ గురించి తను చూసుకున్నారనమాట. అంటే ఒక కంఫర్ట్ జోన్లో ఉండి ఈ వ్యక్తి తన గురించి తన స్వార్థం అనేది చూసుకున్నారు, మీ గురించి పట్టించుకోలేదు, మీ గురించి ఆలోచించలేదు. తను సేఫ్గా ఉన్నారా లేదా అనేది మాత్రమే ఈ వ్యక్తి పాస్ట్లో ఆలోచించారు.
ఇప్పుడు అందుకనే మీ పర్సన్ ఏంటంటే చాలా వరకు చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. తను ఏదైనా కూడా మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారు, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు, తన సేఫ్టీ గురించి తన స్వార్థం గురించి మాత్రమే ఆలోచించుకున్నారు. ఈ విధంగా మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ గిల్టీగా ఫీల్ అయ్యి ఒక స్టెప్ అనేది తీసుకోవాలి. స్టక్ ఎనర్జీ ఏదైతే ఉందో దాని నుంచి స్టెప్ తీసుకుని రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ రీసెంట్గా బ్రేకప్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ nine months time, seven months time పట్టిన వాళ్ళు, అలాగే three months, two years, three years వీళ్ళైతే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసరికి టూ నెంబర్ కనిపిస్తుంది, సెవెన్ కనిపిస్తుంది, సిక్స్ కనిపిస్తుంది, ఫోర్ కనిపిస్తుంది, వన్ కనిపిస్తుంది, eight, eighteen, three, nineteen, sixteen, twenty, seven, six, nine, four, ten ఈ నెంబర్స్ వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అంటే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అవ్వచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా కూడా అవ్వచ్చు అనమాట. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా చెక్ చేయొచ్చు. ప్రజెంట్ మీరు కూడా చాలా వరకు బర్డన్గానే ఫీల్ అవుతున్నారు. నైట్ ఆఫ్ కప్స్ అంటే మీరు కూడా చాలా విషయాలు మీ పర్సన్తో షేర్ చేసుకోవాలి అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నా, ఇంత బర్డన్గా ఉన్నా కూడా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సేమ్ మీ పర్సన్వి మీది కూడా ఒకే ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఇద్దరు కూడా ఒకే ఎనర్జీస్లో ఉన్నారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించకపోయినా కూడా ప్రజెంట్కి వచ్చేసరికి మీరు మీ పర్సన్ గురించి ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో, మీ పర్సన్ గురించి మీరు ఎటువంటి ఎనర్జీస్లో ఉన్నారో ఈ వ్యక్తి కూడా ఎనర్జీస్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అంటే మీరు మీ పర్సన్ తన తప్పు తెలుసుకుని తనంతట తనే మీ దగ్గరికి వచ్చి అపాలజీ చెప్పాలి అని చెప్పి వెయిటింగ్ చేస్తున్నారనమాట మీలో కొంతమంది. అలాగే మీ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతున్నారు కూడా. ఏస్ ఆఫ్ కప్స్ అంటే తన తప్పు తను తెలుసుకుని అన్కండిషనల్ లవ్తో మీ దగ్గరికి రావాలి, రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి.
ఇక్కడ ఫ్యామిలీ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా తన తప్పు తెలుసుకుని మీ విషయంలో తను చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవ్వాలి, రిగ్రెట్ ఫీల్ అవ్వాలి అని చెప్పి మీరు కూడా అనుకుంటున్నారు. సేమ్ మీ పర్సన్ కూడా అదే ఎనర్జీస్లో ఉన్నారు. మీరు మీ పర్సన్ నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తను కూడా సేమ్ అదే ఎనర్జీస్లో కనిపిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి వల్ల చాలా వరకు ఇక్కడ సఫర్ అయ్యారు, స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. తను మీ విషయంలో చేసిన బిహేవియర్ కావచ్చు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, ఈ వ్యక్తి వల్ల అయితే మీరు చాలా లైఫ్ అనేది చూసారనమాట. అంటే బాధతో, అంటే ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అయిన సిచ్యువేషన్స్ కన్నా బాధపడిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి అనేది కనిపిస్తుంది. దానివల్లే ప్రజెంట్ ఏంటంటే ఈ వ్యక్తి తనంతట తనే రావాలి, తనే అపాలజీ చెప్పాలి, తనే రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటూ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. పాస్ట్లో తను ఏదైతే చేశారో మీ విషయంలో రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కదా, దాని గురించి ప్రజెంట్ ఇప్పటికీ కూడా మీరు అదే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఆ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలని మీరు డైవర్ట్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నా డైవర్ట్ చేయలేకపోతున్నారు. సేమ్ మీ పర్సన్ చెప్పాను కదా, సేమ్ ఎనర్జీస్ ప్రజెంట్ ఇద్దరివి కూడా ఒకే రకంగా ఉన్నాయి. ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. ప్రజెంట్ మీ లైఫ్లో మీరైతే లీడ్ చేస్తున్నారనమాట. మీ కెరియర్ గురించి ఆలోచించుకుంటున్నారు, మీ గురించి ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ మీ రిలేషన్ వద్దు అని చెప్పి, మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఎవరైతే దూరం చేసుకున్నారో మీ రిలేషన్ అనేది ఆ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారు. చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీ నుంచి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా తీసుకోకుండా, ఎందుకంటే ఫాస్ట్లో మీ ఇద్దరి మధ్యన చాలా వరకు గొడవలు, డిస్కషన్స్ అనేవి, ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి కనుక మీరు ఆ టైం గురించి వెయిట్ చేస్తున్నారు. ఆ వ్యక్తి తన తనంతట తను ఎప్పుడు వచ్చి మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తారు అని చెప్పి అనేది అయితే మనకి అర్థమవుతుందనమాట.
యూనివర్స్ ఈ వ్యక్తి గురించి మీకు ఎటువంటి సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. ఓకే, ఎవరైతే మీ రిలేషన్ అనేది ఎండ్ చేశారో, మీకు చీటింగ్ చేశారో ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ రిలేషన్ అనేది రీబర్త్ చేస్తారు. ఇక్కడ మిమ్మల్ని మీట్ అవుతారు, రిలేషన్ అనేది సక్సెస్ చేస్తారు. ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా వరకు కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. అంటే తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది చూస్ చేసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది. మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, చాలా ఓవర్గా థింక్ చేస్తారు కూడా. ఇంకా ఫ్యూచర్కి వచ్చేసరికి మీ రిలేషన్ అనేది ఇక్కడ న్యూ బిగినింగ్ చేస్తారు. మీతో లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి, మీతో లైఫ్ అనేది హ్యాపీగా గడపాలి అని చెప్పి వ్యక్తి అయితే మీ వాల్యూ ఇక్కడ ఎంతమంది తన లైఫ్లో ఉన్న ఎన్ని చాయిసెస్ ఉన్నా మీ వాల్యూ తెలుసుకుని మీ దగ్గరకు వస్తారు సడన్గా. ఎందుకంటే మీ ఆలోచనలతో ఈ వ్యక్తి బందీ అయిపోయి ఉన్నారు కనుక ఆ బందీ నుంచి బయటకు వచ్చి ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, మీతో ఉంటేనే తన విస్ఫుల్మెంట్ అని చెప్పి వ్యక్తి మీ దగ్గరికి అయితే వస్తారనమాట. బట్ మీరు ఈ వ్యక్తి రాగానే మీరు ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయడానికి టైం తీసుకోండి. మీ ఇంట్యూషన్ మీకు ఏది చెప్తే మీరు అది చెయ్యండి. అంటే ఈ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మీతో అన్నీ షేర్ చేసుకున్న తర్వాత తను మాట్లాడే మాటల్లో, అంటే మీతో కమ్యూనికేషన్ అనేది చేస్తారు కదా ఈ వ్యక్తి, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఆ కమ్యూనికేషన్ టైంలో తను మాట్లాడే మాటలు ఎంతవరకు జెన్యున్గా ఉన్నాయి అనేది మీరు చూసి దాన్ని బట్టి మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాల్టర్ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.